అమలాపురం అనే చిన్న గ్రామంలో గీతాంశి అనే మంచి మనసున్న అమ్మాయి ఉండేది. ఆమె ఎల్లప్పుడూ చిరునవ్వుతో, అందరికీ సహాయం చేసే స్వభావంతో ప్రసిద్ధి చెందింది. ప్రతి ఉదయం గీతాంశి తన మట్టి కుండను చేతిలో పట్టుకొని పాత గ్రామ బావి వైపు నడుస్తూ, పక్షులు కూడా ఆగి వినేలా పాటలు ఆలపించేది. ఒక వేసవి కాలంలో బావి ఎడారైపోయింది. నీరు వారి ప్రాణాధారమే కాబట్టి గ్రామస్తులు ఆందోళన చెందారు. పట్టణం నుండి సహాయం వెతికినప్పటికీ గీతాంశి సైలెంట్గా పరిశీలించేది. వర్షకాలంలో కొండల నుండి వర్షపు నీరు దూరంగా, బహుముఖంగా ప్రవహిస్తుందని ఆమె గమనించింది. తన చిన్న చేతులు, పెద్ద మనసుతో గీతాంశి గ్రామపు చెరువులోకి వర్షపు నీటిని దారిచూపడానికి ఒక చిన్న కాలువ తవ్వడ ప్రారంభించింది. రోజురోజుకు ఇతరులు ఆమె ప్రయత్నాన్ని చూసి తనతో కలసి పని చేయడానికి చేరారు. కలిసిమెలిసి వారు తమ గ్రామంలో నీటిని తిరిగి తీసుకొచ్చే ప్రయత్నంలో పనిచేశారు. చాలా త్వరగా చెరువు నీటితో నిండిపోయింది మరియు గ్రామ బావి కూడా తిరిగి నిండిపోయింది. గ్రామ పెద్దలు గీతాంశిని ఆశీర్వదిస్తూ, నువ్వు చిన్న వయసులో ఉండవచ్చు, కాని నీ జ్ఞానం మమ్మల్ని రక్షి అని అన్నారు. ఆ రోజు నుండి అమలాపురంలో ప్రతి సంవత్సరం గీతాంశి దినోత్సవంను జరుపుకుంటున్నారు. ధైర్యం మరియు మంచితనం పెద్ద సమస్యలను కూడా పరిష్కరించగలవని అందరికీ గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు.